యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం నాది. ఈ దేశ చరిత్రలోనే ఈ దేశ చరిత్రలోనే రికార్డ్.
నాకు తెలిసి వాళ్ళ పుట్టిన పిల్లలు కూడా వాళ్ళకి పుట్టలేదేమో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వేరే వాళ్ళకి పుట్టిన పిల్లలే మాకు పుట్టిన పిల్లలు అని చెప్పుకుంటారేమో అని నాకు అనుమానం వస్తుంది. ఎందుకు చెప్పాలా, కేసీఆర్ గవర్నమెంట్ లో ఇచ్చిన నోటిఫికేషన్లు అన్ని వీళ్ళే ఇచ్చినట్టు చెప్పుకుంటారు.
వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చింది లేదు, చేసింది లేదు. మొత్తం అరవై వేల జాబ్ టీఆర్ఎస్ హయాంలో వచ్చింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ లో సిక్స్టీ థౌసండ్ జాబ్స్ ఇచ్చిండు, నోటిఫికేషన్ ఇచ్చిండు, రిజల్ట్స్ ఇచ్చిండు. మొత్తం వాళ్ళ క్రెడిట్ అది. వీళ్ళు ఇచ్చింది ఓన్లీ అపాయింట్మెంట్ ఆర్డర్స్.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఉద్యోగాలు వేయలే. యాక్చువల్ గా ఆ ప్రభుత్వం అంతకుముందు ప్రభుత్వం చేసిన ఉద్యోగాలనే వీళ్ళు భర్తీ చేసిర్రు.
ఈనాటి వరకు ఇన్ని ప్రభుత్వ ఉద్యోగాలు అందించిన చరిత్ర మాది అధ్యక్ష.
ఎవడన్నా సిగ్గునోడు చెప్పుకుంటాడంటే సిగ్గుండా ఏమన్నా? సిగ్గు కూడా లేదా? చిచి, ముఖం మీద ఉమ్మేసినా కానీ సిగ్గు లేదా? అసెంబ్లీలో చెప్తే మీ బయట చెప్తే మందికి పుట్టిన బిడ్డను మా బిడ్డను ముద్దాడతారండి దరిద్రులు.
కూడుకున్న నిర్ణయాల వల్ల ఈ రోజు దాదాపుగా లక్ష కోట్ల రూపాయలు పెట్టి నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా కూలిపోవడం, దీని మీద విచారణకు ఆదేశిస్తాం ప్రభుత్వం అధికారంలోకి రాగానే.
మొత్తం వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ సిపాయి ఎవరు రేవంత్ రెడ్డి సిపాయి నా అంత తోడే లేడు అన్నట్టు ఆయనకు ఆయననే ఆయనకు ఆయననే నేను పది సంవత్సరాలు ఉంటా, ఇరవై సంవత్సరాలు ఉంటా, ఆయనకు ఆయననే ప్రకటించుకుంటున్నాడు. అంటే నీకు ఎలక్షన్లు అవసరం లేదు, ప్రజలు అవసరం లేదు, ఎమ్మెల్యేలు అవసరం లేదు, ఎంపీలు అవసరం, ఎవరు అవసరం లేదు నీకు. నీ అంతటా నువ్వే సీఎం అయిపోతావు. నువ్వు ఫస్ట్ కాంగ్రెస్ పార్టీల నుంచి బయటికి రా. బయటికి వస్తే నువ్వు సీఎం అవుతావా లేకపోతే సిపాయి అవుతావా ఏమైతావా అనేది మేము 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 చెప్తాం, ప్రజలు మేము చెప్తాం మేము చెప్తాం మా వల్ల నువ్వు ఈ రోజు ఆ పదవిలో ఉండి ఈ రోజు మమ్మల్ని లెక్క చేస్తలేవు కదా, నీ నీకు బరాబర్ బుద్ధి చెప్తాం మేము, ఖచ్చితంగా చెప్తాము. మొత్తం.